ఫ్రెండ్స్, నేను welcome to me master my granny channel.
అబ్బో గ్రానీ ఛానల్.
మేము పార్క్ వెళ్తున్నాం ఛానల్. మా మా ముగ్గురు నానితో వెళ్తున్నాం.
ముగ్గురు నానీలతోనే వెళ్తుందట, పార్కుకి వెళ్తుందట. ఖమ్మం లకారం పార్క్ వెళ్తున్నాం.
నాని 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 నాని
ఆ, ఆ. సుజాత, ఆ, ఆ,
సుజాత, అన్నమ్మ, అమ్మ, శివబాబా ఇద్దరు వెళ్తున్నాం.
ఆ. ఇద్దరు వెళ్తున్నారా?
దాంతో ఏం పని?
దిగుదా?
ఒక షాట్
ఎప్పుడై
ఈడిఎంలో బీట్, రేడియంలో లైట్, పాడిలో ఇటు అటు.
ఇంకో ఇటు చూడు, చూసేయి, ఇగో ఇటు చూసేయి.
సప్పుడు సెయ్యకుర్రి, మీ కన్నా మస్తుగా ఉరుకుతాంది మా సిట్టి సిన్నారి.
ఇగో మొక్క
సిలక సిలక గప్పు గమ్మున కుసూరి.
చూడవా? లోపలికి వెళ్తున్నాం మనం, బయటకు కాదు. అదిగో లోపల పార్క్ లోపలికి వెళ్తున్నాం. బోట్ రెడీ అవుతుంది సిక్స్ ఓ క్లాక్కి.
నీళ్ళల్లో పెట్టచ్చా?
ఏంటి కాలా? ఏం కాదు, పెట్టచ్చు, వాటరే మంచియే. ఏయ్ ఏం చేస్తున్నావే అమ్మా? ఇగో ఏ
నేను ఆడుకున్నానికి బలంగా ఆడుకోవడానికి బయట అవుతుంది.
ఇది చూడు, అటు అమ్ములు. అంతా వాకింగ్ జోన్ చుట్టూరు. అక్కడ వరకు కేబుల్ బ్రిడ్జి ఉంటుంది అక్కడ, అది కేబుల్ బ్రిడ్జ్. చుట్టూరు వాకింగ్ చేస్తున్నారు అందరూ. ఇక్కడ చుట్టూరు నుంచి ఇక్కడ వరకు బాగుంది. హట్టు మోడల్, ఇక్కడ కూర్చోవడానికి అందరూ బాగుంది. ఇది కూడా ఓవా హాయ్. అగ్గో మో ఇక్కడ కూడా బాగుంది. చిన్న టెర్రస్, అందరు కూర్చొని ఏమైనా తినేటట్టు బాగుంది. వాకింగ్ చేస్తున్నారు చాలా మంది. ఇక్కడ నుంచి బాగా కనబడుతుంది చుట్టూరు. కుర్చీలన్నీ చెక్కే చూడండి.
ప్రణిక అదిగో ప్రణిక, హాయ్ చెప్పు. Hi hi
Welcome to my channel.
My ఛానల్గా. ఇదిగో మా కోడలు మా తోటి కోడలు ఇద్దరు మనవరాల్ని పట్టుకొని. ఇదిగో చిన్న డక్ ఎక్కింది, డక్ చూడు.
అది గుర్రమే.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
Hi
Hi friends.
Hi friends.
అమ్మా చిన్ని మనవరాలు. అయ్యో చక్కగా చంటి పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి ఆడిస్తున్నారు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ. లకారం పార్క్. అమ్మో బాగానే జారుతున్నావే. అమ్మో ఇటు నుంచి ముందు నుంచి ఎక్కేస్తున్నావా? ఎక్కమ్మా పైకెక్కు. అమ్ములు ఊగు చూడు.
See you.
Speed అంటమ్మా, స్పీడ్ అంట, కొంచెం ఊపమ్మా.
గట్టి పట్టుకో మరి, స్పీడ్ ఊపితే.
గట్టి పట్టుకో జాగ్రత్త.
అమ్మ బెల్లం కావాలి.
తింటున్నావే ప్రణిక? ఏం తింటున్నా? ఏంటది?
పీచు మిఠాయి.
పీచు మిఠాయా? దా మెల్లిగా మెల్లిగా. చెప్పు, హాయ్ చెప్పు.
చూడు
ఉయ్యాలో ఉయ్యాల.
హలో పాట పాడు.
బాగుందో ఇక్కడంతా ప్రశాంతంగా ఉంది. బాగున్నాయి కదా. సూర్య నమస్కారాలక్క. ప్రమాణాసనం, తాడాసనం, పాదహస్తాసనం, పర్వతాసనం, ఏకపాద శిరాసనం, సాష్టాంగ నమస్కారాసనం, పర్వతాసనం, ఏకపాద శిరాసనం, పాదహస్తాసనం, తాడాసనం, ప్రమాణాసనం, అన్ని ఆసనాలు.
ఏం తింటున్నా?
లంచ్ ఫ్రై తింటున్నా.
ఫ్రెంచ్ ఫ్రై తింటున్నావా? తింటున్నా?
ఆమెను ఇక్కడ కూర్చోబెట్టత్తయ్య.
ఏం తింటున్నావే?
నేను లంచ్ ఫ్రై తింటున్నా.
ఫ్రెంచ్ ఫ్రైస్ తింటున్నావా?
చిన్న చిన్నగా ఉంటేనేమో నోట్లో పట్టుకుని పెట్టుకోవచ్చు.
గప్చుప్ గప్చుప్ తింటున్నాం, గప్చుప్. పానీపూరి తింటున్నాం, పానీపూరి. పానీపూరియా? చిన్ని ఫిషా? అబ్బు అబ్బు, అయ్యా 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 నవ్వు. అమ్మో ముట్టుకోకు.
ఇంట్లో కాలు పెట్టుకొని కూర్చుంటారా ఇంట్లో? అగో. చేయండి ఇటు ఇటు ఇటు. వచ్చేసినాయి అమ్మ, చీమలు పాకినట్టు పాకుతున్నాయి చేతుల మీద.
అవునవును, కాళ్ళు పెట్టుకుంటే
నేను ఐస్ క్రీమ్ కొట్టుకున్న ఫ్రెండ్.
ఓ నీకు జలుబు చేస్తుందని ముక్కులో కారుతుందా? ఎందుకు కొనుక్కున్నావు చెప్పు?
మళ్ళీ వెళ్ళొద్దు, మళ్ళీ వెళ్ళొద్దు, అక్కడికి వెళ్ళొద్దు.
ముక్కు కారుతుందా నీకు బాగా?
అమ్మో ఫిష్ కరుస్తున్నాయి, కరుస్తున్నాయి.
ఎందుకు తింటున్నావు? పిల్లలు ఆడుకోవడం తిరగడానికి అక్క. ఇదిగో ఇక్కడ ఈ రెస్టారెంట్ ఉంది, పక్కనే కేబుల్ బ్రిడ్జ్. ఇదిగోండి కేబుల్ బ్రిడ్జ్. ఎంత
ఎవరిది వాళ్ళు తినాలి, ఒకళ్ళదైతే నీకు జెమ్స్ వస్తాయమ్మా అని చెప్తారు.
కేబుల్ బ్రిడ్జికి టికెట్? Ten ten rupees. పదండి. ఇదిగోండి స్టార్టింగ్.
నేను రాలే ఇప్పుడు ఇక్కడికి.
అవునా, ఫస్ట్ టైమా నువ్వు కూడా?
ఆ టికెట్ ఉంటుంది అన్న సంగతి కూడా తెలియదు.
వావ్ బాగుంది.
ఆ కావ్యదిన వాళ్ళు వచ్చారు కానీ ప్రణికన ఎవరు
ఖమ్మంలోనే ఉంటున్నారు మీరు, రాలే. మేము ఎప్పుడో ఒకసారి వచ్చిన వాళ్ళం.
ఇక్కడ దాకా రాలే అత్తయ్య.
అవునా,
ఈక్ష వీళ్ళు వచ్చినప్పుడు ప్రణిక గోల్ చేస్తుంది
మేము కట్టిన కొత్తలో ఒకసారి వచ్చాం కదా, అప్పుడు అంతా ఇది కట్ల ఆ ముందు వరకే ఉండే. ఇది మాకు లక్నవరంలో సేమ్ ఇట్లానే ఉంటుంది బ్రిడ్జి. అనికా జాగ్రత్త అమ్మా, మెల్లిగెళ్ళు.
ఫౌంటైన్ లాగా.
అవునా, ఇదిగోనండి cable bridge, Lakaram park Khammam cable bridge మీదకి వచ్చాం. మా పెద్ద తోటికోడలు, చిన్న తోటికోడలు, అక్క చెల్లెళ్ళ ముగ్గురం.
హాయ్ అండి.